దసరా అనేది నవరాత్రులలో వచ్చే పెద్ద పండుగ. నవరాత్రులలో అందరూ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. హైందవ మతంలో దేవుడికి ఎంత ప్రాధాన్యత ఉందో దేవతకు అంతకు మించిన ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ప్రకృతి లేనిదే పురుషుడే లేడని మనకు తెలుసు. అందుకే ఆ తత్వాన్ని శక్తి అని పిలుచుకుంటున్నాము. శక్తి అంటే కేవలం ఒక పదం మాత్రమే కాదు, అది చలనానికి ప్రతీక. ఆ శక్తిని భిన్న రూపాలలో, భిన్న పాత్రలలో ఆరాధించే సందర్భమే దేవీ నవరాత్రులు. దైవశక్తిని స్త్రీ స్వరూపంగా పిలుచుకోవటం ఏదో ఒక ప్రాంతానికే పరిమితం కాదు. వేల సంవత్సరాలుగా భారతదేశంలోని గ్రామ గ్రామాన అమ్మవారిని ఏదో ఒక రూపంలో పూజిస్తూనే వస్తూ ఉన్నాము. ఎల్లమ్మ, పోలేరమ్మ, గంగమ్మ, పోచమ్మ, మైసమ్మ ఇలా పేర్లు ఏవైతేనే ప్రకృతిని పాలించే ఆ తల్లిని, తల్లి చూపు తన మీద ఉండాలని ధార్మికుడైన ప్రతి హిందువు వేడుకుంటూనే వస్తూ ఉన్నాడు. కాళీమాత మొదలుకొని లలితా త్రిపుర సుందరి వరకు ఎవరికి తోచిన రీతిలో వారు అమ్మవారిని ఆరాధిస్తూ ఉన్నారు. ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి హస్తా నక్షత్రంతో కూడుకుని ఉన్న శుభదినాన దేవీ పూజ ప్రారంభించుటకు చాలా మంచిదని మార్కండేయ పురాణం చెప్తోంది. అందువల్ల ఈ రోజు నుండి నవరాత్రులు ప్రారంభిస్తారు. ఈ నవరాత్రి ఉత్సవములలో దేవి నవాంశల పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇలా అందరూ నవరాత్రులు జరుపుకొని ఒక విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శన విజయ సమయాన సమీవృక్షం వద్దగల అపరాజితాదేవిని పూజిస్తారు. ఇలా చేయుట వల్ల అమ్మవారి కృపతో పాటుగా శనిదోష నివారణ కూడా పొందుతారని ప్రతీతి. ఈ జగన్మాత మానవులను మానవులుగా తీర్చిదిద్ది మాయ లేకుండా వర్తింపచేసి తల్లిగా లాలించి, తండ్రిగా పోషించి, గురువుగా ప్రపంచ విలువలను చాటి చెప్పే శక్తి ఆ జగన్మాతకే సాధ్యము. అయితే ఆ జగన్మాతను పూజించే నవరాత్రులలో లేదా దసరాలోపు ఈ 6 వస్తువులలో ఏ ఒక్కటి ఇంటికి తెచ్చుకున్నా కనీ విని ఎరుగని అదృష్టం లభిస్తుంది, అంతులేని ఐశ్వర్యం వస్తుంది. స్వయంగా అమ్మవారే ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వస్తారు. దుర్గాదేవి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలిగి మీ ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది. మరి ఇంతకీ దసరాలోపు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి, ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే సకల శుభాలు కలుగుతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
అమ్మవారికి ఇష్టమైన ఈ దేవీ నవరాత్రులలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించటం వలన ఆ దుర్గామాత అనుగ్రహం తప్పక లభిస్తుంది. అయితే చాలామంది మాకు మంత్రాలు రావు, దేవి అష్టకాలను పారాయణ చేయలేము, పురోహితులను పెట్టుకునే స్తోమత మాకు లేదు, మరి అమ్మవారిని మేము ఎలా పూజించి ఆమె అనుగ్రహాన్ని పొందాలి అని అయోమయంలో ఉన్నారు. ఇలాంటి వారు అసలు ఏమాత్రం కష్టతర మంత్రాలతో సంబంధం లేకుండా సులభమైన పద్ధతిలో ఈ దేవీ నవరాత్రులలో అమ్మవారిని ఎలా పూజించాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ దేవీ నవరాత్రులలో 9 రోజులు కూడా ఖచ్చితంగా తలస్నానం ఆచరించాలి. జుట్టు పూర్తిగా ఆరిపోయాక అమ్మవారి 3 రూపాలను మీరు పూజించండి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ 3 రూపాలను దేవీ నవరాత్రులలో పూజించాలి. కాబట్టి ఈ ముగ్గురు దేవతలు ఉన్న ఫోటోను మీరు పూజలో ఉపయోగించాలి. ఈ ఫోటో దొరకని పక్షంలో ఇప్పుడు చెప్పుకునే విధంగా చేయండి. పసుపులో నీళ్లు పోసి దానితో 3 పసుపు ముద్దలను చేయండి. అలా చేసి వాటి మీద కుంకుమతో బొట్లు పెట్టి 3 ఆకులలో ఆ 3 పసుపు ముద్దలను పెట్టాలి. ఇప్పుడు ఆ 3 పసుపు ముద్దలను ఆ ముగ్గురు దేవతా శక్తులుగా భావించి మొదటి పసుపు ముద్దని ఓం మహాగౌరియే నమో నమః లేదా శ్రీమాత్రే నమః అని ఒక ఎరుపు రంగు పుష్పం సమర్పించాలి. రెండవ పసుపు ముద్దని మహాలక్ష్మీదేవిగా భావించి ఓం సముద్రరాజ తనయే నమో నమః లేదా ఓం భార్గవి నమో నమః అని స్మరించి బిల్వం లేదా మరువం లేదా వేప చిగురు సమర్పించాలి. చివరిగా మూడవ పసుపు ముద్దను సరస్వతిగా భావించి ఓం రంగనాయకి నమో నమః అనే నామంతో పూజించి తెలుపు రంగు పుష్పం సమర్పించాలి. ముగ్గురు దేవతలకు ఆవు నెయ్యితో 3 దీపాలను వెలిగించి దీపారాధన చేయాలి. ఒక్కొక్క దీపంలో 3 ఒత్తులను వేసి ఒక ఒత్తును తూర్పు, మరొక ఒత్తును ఉత్తరం, మూడవ ఒత్తును ఈశాన్య దిశలో పెట్టి ఆవు నెయ్యి పోసి దీపాలను వెలిగించాలి. ఆ ప్రమిదలను ఒక ఆకు మీద ఉంచాలి. ఆ తరువాత ముగ్గురు దేవతలకు మృగముద్ర ఆకారంలో ఉన్న చేతిని ఉంచి దానితో పసుపును 3 సార్లు, కుంకుమను 3 సార్లు వేసి అర్చన చెయ్యాలి. ప్రతిరోజు కూడా బెల్లం లేదా మీరు ఇంట్లో చేసుకున్న తీపి పదార్థాలను నివేదన చెయ్యాలి. మీకు ఇంకా మంచి ఫలితాలు రావాలంటే పులగమును నైవేద్యంగా సమర్పించండి. పూజ ముగిశాక ఆ నైవేద్యాన్ని కొంచెం తీసుకొని ప్రసాదంగా భావించి మీరు స్వీకరించి మిగిలినది ఒక ఆకులో వేసి పక్షులకు పెట్టాలి. ఇలా చేయటం వలన అమ్మవారు పక్షుల రూపంలో వచ్చి ప్రసాదాన్ని స్వీకరిస్తుంది. ఒకవేళ మీరు పెట్టిన ప్రసాదాన్ని రామచిలుక వచ్చి తింటే మీకు అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఎందుకంటే మీనాక్షి అమ్మవారు చిలుక రూపంలో వస్తారు. కావున ఈ నవరాత్రులలో మీరు పెట్టిన ప్రసాదాన్ని చిలుక వచ్చి స్వీకరిస్తే మీరు కోట్లకు అధిపతులు అవుతారు.
ఇక్కడ మీరు గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, దీపం వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ముందుగా ఒక వత్తిని నూనెలో ముంచి దానిని వెలిగించి ఆ వత్తి సాయంతో దీపాలను వెలిగించాలి. అలాగే దీపారాధన చేసే కుందులకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి కొంచెం పసుపు కుంకుమలను ఆ దీపంలో వెయ్యాలి. అలాగే పచ్చ కర్పూరం పొడిని కూడా అందులో వేస్తే ఇల్లంతా పరిమళ సువాసనలతో నిండిపోతుంది. ఎక్కడైతే సుగంధ పరిమళాలు వెదజల్లుతాయో అక్కడికి లక్ష్మీదేవి వస్తుందనే విషయం మన అందరికీ తెలిసిందే. ఈ నవరాత్రులలో ఇలా దీపం వెలిగించటం వలన ఆదిశక్తి స్వరూపురాలైన కాళికాదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి మీ ఇంట్లోకి వస్తారు. ఇలా దీపాన్ని వెలిగించిన తరువాత కర్పూరంతో హారతిని ఇచ్చి గంట కొట్టాలి. ఆ తరువాత తాంబూలం స్వీకరించాలి. తాంబూలంలో 3 తమలపాకులు పెట్టి కొంచెం వక్క పుష్పాలను ఉంచి ఆ ముగ్గురు దేవతలకు తాంబూలం సమర్పించి అక్షింతలను చల్లుకొని పూజను ముగించండి. కావున మీరు కూడా ఈ నవరాత్రులలో ఇప్పుడు చెప్పిన విధంగా సులభ పద్ధతిలో ప్రతిరోజు ఇలా పూజ చేయటం వలన అమ్మవారి అనుగ్రహంతో మీరు ఐశ్వర్యవంతులవుతారు.
ఆశ్వీజ శుక్లపక్ష పాడ్యమి తిథి నుండి దశమి వరకు 9 రాత్రులు 9 పగళ్ళు అమ్మవారిని పూజించటం ప్రశస్తంగా చెప్పబడుతోంది. దీనినే శరన్నవరాత్రులు లేదా దేవీ నవరాత్రులు అంటారు. నవరాత్రి వాస్తవానికి ఋతువుల సంధికాలం. ఇక దసరా పండుగ వచ్చేలోపు ఈ వస్తువులలో నుండి ఏ ఒక్క వస్తువును మన ఇంటికి తెచ్చుకుంటే కనీ విని ఎరుగని అదృష్టం వస్తుంది, అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. అమ్మవారు ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వస్తారని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి దసరాలోపు ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ వస్తువులలో మొదటి వస్తువు దక్షిణావృత శంఖం. దసరాలోపు ఒక దక్షిణావృత శంఖాన్ని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. దక్షిణావృత శంఖం ఎంతో ప్రత్యేకమైనది. దీనిని దసరాలోపు ఇంటికి తెచ్చుకుని పూజగదిలో పెట్టుకుంటే దుర్గాదేవితో పాటు లక్ష్మీదేవి కూడా ప్రసన్నమవుతుంది. మీరు ధనవంతులుగా మారిపోతారు. కావున మీరు కూడా దసరాలోపు లేదా దసరా రోజు ఒక దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకుని పూజగదిలో పెట్టుకుంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇక రెండవది గోవు బొమ్మ. ఎవరైనా సరే దసరాలోపు ఒక గోవు బొమ్మను తెచ్చుకుని పూజగదిలో పెట్టి ఉంచితే కోరిన కోరికలు నెరవేరుతాయి. గోవు అంటే సాక్షాత్తు అమ్మవారి స్వరూపం. ఎవరైతే దసరాలోపు గోవు బొమ్మను ఇంటికి తెచ్చుకుంటారో వారికి సకల సంపదలు సిద్ధిస్తాయి. అలాగే దసరాలోపు పసుపు గవ్వలను ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారు ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వస్తారు.
గవ్వలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి సముద్రం నుండి పుట్టింది. ఆ సముద్రం నుండే గవ్వలు కూడా పుట్టాయి కాబట్టి గవ్వలను లక్ష్మీదేవికి సోదరులుగా భావిస్తారు. పూర్వపు రోజుల్లో గవ్వలనే డబ్బులులాగా వినియోగించేవారు. ఆ రోజులలో ఎవరి దగ్గర ఎన్ని ఎక్కువ గవ్వలు ఉంటే అంత గొప్ప ధనవంతులుగా పరిగణించేవారు. ఈ దసరాలోపు గవ్వలను తీసుకుని వచ్చి పూజగదిలో పెడితే లక్ష్మీదేవి తాండవిస్తుంది, సిరుల వర్షం కురిపిస్తుంది. దసరాలోపు తెచ్చుకోవలసిన నాలుగో వస్తువు ఏమిటి అంటే గురువింద గింజలు. దసరాలోపు గురువింద గింజలను తీసుకువచ్చి మీ ఇంట్లోని పూజ గదిలో లేదా వ్యాపార స్థలంలోని గల్లాపెట్టెలో, బీరువాలో పెట్టుకుంటే ధనానికి లోటు రాదు. ఏ పని తలపెట్టినా విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఈ గురువింద గింజలు ధనాన్ని ఆకర్షించి మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేస్తాయి. అదేవిధంగా దసరాలోపు లక్ష్మీదేవి పాదుకలను తెచ్చుకొని మీ ఇంట్లో పూజగదిలో పెట్టండి. లేదా ఏదైనా లలితాదేవికి సంబంధించిన అమ్మవారి ఫోటోని తెచ్చి పూజగదిలో పెట్టుకోండి. ఇలా పెడితే లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వస్తుంది. కనీ విని ఎరుగని అదృష్టం వస్తుంది. అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మీ ఇంట్లో అమ్మవారి స్వరూపంతో ఎటువంటి ఫోటో ఉన్నా పర్వాలేదు. లేదు అనుకుంటే లలితాదేవి స్వరూపంలో ఉన్నటువంటి లక్ష్మీవారి ఫోటోని తెచ్చుకొని మీ పూజగదిలో పెట్టుకొని ఈ నవరాత్రుల్లో పూజించుకుంటే ఆ తల్లి అనుగ్రహం మీకు తరతరాలకు ఉంటుంది. ఇక చివరిగా త్రిశూలం. దుర్గాదేవి చేతిలో త్రిశూలం ఉంటుంది కనుక త్రిశూలాన్ని దసరాలోపు ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారు అనుగ్రహిస్తారు. త్రిశూలంలోని మూడు కోణాలు కోరిక, చర్య మరియు జ్ఞానం అనే మూడు శక్తులను సూచిస్తాయి. త్రిశూలం అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం కనుక దసరాలోపు ఒక చిన్న త్రిశూలాన్ని తెచ్చుకుని పూజగదిలో పెట్టుకుంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. దరిద్రం పోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. దసరాలోపు ఈ 6 వస్తువుల్లో నుండి ఏ ఒక్కటి ఇంటికి తెచ్చుకున్నా మీకు శుభం జరుగుతుంది. కానీ ఆల్రెడీ ఇంట్లో ఈ వస్తువులు ఉంటే ఉన్నవారు మాత్రము తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఈ వస్తువులేమీ లేనివారు మాత్రం దసరాలోపు వీటిల్లో నుండి ఏదో ఒక వస్తువుని ఇంటికి తెచ్చుకుంటే ఇక అంతా శుభమే జరుగుతుంది. ఈ నవరాత్రి ఉత్సవములలో కుమారీ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. 2 సంవత్సరాల బాలిక నుండి 10 సంవత్సరాల బాలిక వరకు అనేక రూపాల్లో వారిని షోడశోపచారాలతో పూజిస్తారు. ఇలా అందరూ నవరాత్రులు జరుపుకొని విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శన సమయాన సమీవృక్షం వద్ద గల అపరాజితాదేవిని పూజించి ప్రదక్షిణ చేసి కోరిక వ్రాసుకున్న చీటీలు ఆ చెట్టు కొమ్మలకు తగిలిస్తారు. ఆ చేయుట వల్ల అమ్మవారి కృపతో పాటుగా శనిదోష నివారణ కూడా పోతుందని ప్రతీతి.
త్రేతాయుగంలో శ్రీరాముడు, ద్వాపర యుగంలో పాండవులు, అందున అర్జునుడు ముఖ్యంగా శమీవృక్ష పూజ చేసి విజయభేరిని మోగించి శత్రునాశనం చేశారన్నది తెలుస్తోంది.
శ్రీరాముడికి సంబంధించి ఒక కథ వాడుకలో ఉంది. అదేంటంటే, శ్రీరాముడు రావణాసురుని 10 తలలను చూసి భీతిల్లి నిద్రించిన శక్తిని అనగా దేవిని పూజించగా ఆమె మేల్కొని శ్రీరాముని పూజలందుకొని శ్రీరామునికి విజయాన్ని కలగజేసింది. శ్రీరాముడు శక్తిని మేల్కొల్పిన సమయము ఆశ్వీజ శుక్ల పాడ్యమి. నాటి నుంచి 10వ రోజు శ్రీరాముడు సంపూర్ణ విజయాన్ని పొంది పుష్పక విమానము ఎక్కి అయోధ్యకు బయలుదేరాడు. అలా బయలుదేరే ముందు శమీ వృక్షాన్ని పూజించాడు. అందువలనే నవరాత్రి ఉత్సవాలను జరిపి విజయదశమి నాడు అందరూ కూడా శమీ పూజ చేయటం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఇక మహాభారత పరంగా కథ ఏమిటంటే, పాండవులు అజ్ఞాతవాసం చేయాలని సంకల్పించుకున్నప్పుడు తమ ఆయుధాలను జాగ్రత్తగా దాచి ఉంచటమెలా అనే ఆలోచన వచ్చినప్పుడు శ్రీకృష్ణుని సలహా మీద మారువేషాలు ధరించి ఈ జమ్మి చెట్టు మీద దాచిపెట్టి విరాటరాజు కొలువు చేరారు. అజ్ఞాతవాసం ముగిసే సమయాన ఉత్తర గోగ్రహణ కాలము సంభవించింది. ఉత్తరుని సహాయముతో అర్జునుడు శమీవృక్షాన్ని దరిచేరి పూజించి తాము దాచి ఉంచిన ధనుస్సును బాణాలను తీసుకుని శత్రువులపై రణభేరి మోగించి విజయుడైనాడు. ఈ కారణంగా కూడా శమీవృక్ష పూజ అనేది అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంటుంది. ఇక ఇంతటి విశిష్టత కలిగిన శమీవృక్షం యొక్క కొమ్మను దసరాలోపు లేదా దసరా రోజు సేకరించి తెచ్చుకొని ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇలా కట్టడం వలన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. శత్రుపీడలు, రోగబాధలు పటాపంచలైపోతాయి. ఇక మీ ఇంటికి తిరగనేదే ఉండదు. మరి ఈ కొమ్మను ఎలా కట్టాలంటే డైరెక్ట్గా గుమ్మం పైన కట్టకూడదు. ముందుగా ఒక జమ్మి చెట్టు రెమ్మను సేకరించి తెచ్చుకోండి. ఆ రెమ్మను సేకరించే ముందు చెట్టుకు ఒక్కసారి నమస్కారం చెయ్యండి. ఇలా తెచ్చిన కొమ్మను ఒక ఎర్రటి రంగు వస్త్రంలో పెట్టి దానిలోనే కొంచెం అంటే ఒక 2 స్పూన్ల గల్లులుప్పు వేసి మూట కట్టండి. ఆ తర్వాత ఈ మూటను మీ ఇంటి మెయిన్ డోర్ బయట ఈ మూటను కట్టివేయండి. ఎవ్వరూ చూడకుండా రహస్యంగా కట్టండి. ఇలా దసరాలోపు లేదా దసరా రోజు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా జమ్మి కొమ్మను మెయిన్ డోర్ దగ్గర కట్టడం వలన ముఖ్యంగా శత్రువులు పోతారు, పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి, గ్రహదోషాలు కూడా పోతాయి, ధనలాభం కలుగుతుంది, మీ ఇంటికి మంచి జరుగుతుంది. కనుక తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా దసరాలోపు లేదా దసరా రోజు జమ్మి చెట్టును లేదా జమ్మి కొమ్మను తెచ్చుకొని ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి. సకల ఐశ్వర్యాలను కూడా పొందండి.